భావావేశ రంగంలోని అత్యున్నత లక్ష్యం ఏంటి? భావావేశ రంగంలోని అత్యున్నత లక్ష్యం ఏంటి? What is the highest domain or what is the highest objective in affective domain? What is the highest objective in the affective domain? So మనం మామూలుగా బ్లూమ్స్ టాక్సానమీ కనుక తీసుకున్నట్టయితే మూడు రంగాలుగా క్లాసిఫై చేసిన విషయం మనకు తెలిసిందే. ఒకటి కాగ్నిటివ్ డొమైన్, రెండవది ఎఫెక్టివ్ డొమైన్, మూడవది సైకోమోటార్ డొమైన్. కాగ్నిటివ్ డొమైన్ అంటే జ్ఞానాత్మక రంగం. సో జ్ఞానాత్మక రంగం లోపల జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. తర్వాత జ్ఞానము అంటే మాడిఫైడ్ బ్లూమ్స్ టాక్సానమీకి తీసుకున్నట్టయితే నాలెడ్జ్ ఏమో నోయింగ్ అయింది, అండర్స్టాండ్ అండర్స్టాండింగ్ అంటే నౌన్ అనేది వర్బ్ ఫామ్కు మారింది. అదేవిధంగా అప్లై అప్లయింగ్ అయింది, అప్లికేషన్ అప్లయింగ్ అయింది. అదేవిధంగా అనాలిసిస్ అనలైజింగ్ అయింది. సింథసిస్ అనేది మామూలుగా క్రియేటింగ్గా మారి సిక్స్త్ పొజిషన్కి వచ్చింది. ఎవాల్యుయేషన్ సిక్స్త్లో ఉన్నది ఫిఫ్త్కి వచ్చేసింది, మాడిఫైడ్ దానిలో ఎవాల్యుయేటింగ్ అయింది. ఇక మనం రెండవది ఏదైతే ఎఫెక్టివ్ డొమైన్ అనుకుంటున్నామో, ఎఫెక్టివ్ డొమైన్లో మనము 5 ఆబ్జెక్టివ్స్ ఉంటాయి. ఒకటి రిసీవింగ్, రెండవది రెస్పాండింగ్, మూడవది వాల్యూయింగ్. అదేవిధంగా నాలుగవది కనుక తీసుకున్నట్టయితే receiving, responding, valuing, organizing, fifth one characterization. Highest ఏంది అంటే క్యారెక్టరైజేషన్. మరొకసారి చూద్దాం. ఎఫెక్టివ్ డొమైన్లో తీసుకుంటే 5 ఉన్నాయి. ఒకటి రిసీవింగ్ అంటే గ్రహించడం, రెస్పాండింగ్ ప్రతిస్పందించడం, మూడవది వాల్యూయింగ్ విలువ కట్టడం, నాలుగవది ఆర్గనైజేషన్ ఆర్గనైజింగ్, ఐదవది క్యారెక్టరైజేషన్, దాన్ని ఏమంటారంటే శీల నిర్మాణం అంటారు. ఈ విధంగా ఎఫెక్టివ్ డొమైన్లో తీసుకుంటే హయ్యెస్ట్ the characterisation. ఇక సైకోమోటార్ డొమైన్ కనుక తీసుకుంటే అందులో కూడా 5 ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి. దాన్ని స్మాల్గా ఇంపాన్ అని నిమోనిక్ డివైస్ రాసుకోవచ్చు. Imitation, manipulation, precision, articulation, naturalization. అంటే ఇమిటేషన్ అంటే అనుకరణ, మ్యానిపులేషన్, అదేవిధంగా మూడవది ప్రిసిషన్ సునిశ్చితత్వం, అదేవిధంగా నాలుగవది ఆర్టికులేషన్ తర్వాత ఉచ్చారణ అంటారు, ఐదవది నేచురలైజేషన్ సహజీకరణ. సైకోమోటార్లో హయ్యెస్ట్ ఏంది అంటే నేచురలైజేషన్ సహజీకరణం. ఎఫెక్టివ్ డొమైన్లో హయ్యెస్ట్ లెవెల్ ఏంటంటే క్యారెక్టరైజేషన్ శీల నిర్మాణం. కాగ్నిటివ్ డొమైన్ జ్ఞానాత్మక రంగంలో హయ్యెస్ట్ ఏంది అంటే మాడిఫైడ్ దాని ప్రకారంగా క్రియేటింగ్ అవుతుంది, సృజనాత్మకత అవుతుంది. So thank you for watching this short. Kindly subscribe.